అందరికీ. అందరు ఎట్లు ఫ్రెండ్స్, మంచిగురా? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా అందరు బాగుండాలి. ఈరోజైతే మేము మా పొలానికైతే మందు కొడుతున్నాం. మేము నాటేసి అయితే ఇరవై ఐదు రోజులు అవుతుంది, అందుకనే ఒడిపిల్లి మందు అయితే కొడుతున్నాం. ఈ మందు అయితే కొడుతున్నాం. ఈ డబ్బా వచ్చేసి ఎకరం పొలానికి వస్తుంది అన్నమాట. మేమైతే రెండు డబ్బాలు తెచ్చినాం. ఒక డబ్బా నాలుగు పంపులకు వచ్చింది. నాలుగు పంపులు అయితే ఎకరానికి సరిపోతుంది అన్నమాట. మేమైతే రెండు డబ్బాలు తెచ్చినాం. మా సార్ అయితే మందు కొడుతుండు. ఈసారి అయితే డ్రోన్ పెట్టలేదన్నమాట. డ్రోన్ వాళ్ళకు వేరే గిరాకు ఉండడం వల్ల వాళ్ళు రామని చెప్పిర్రు, అందుకనే మేమే కొడుతున్నాం. మా సారే కొట్టిండు. పొలంలో ఒడిపిల్లు కూడా బాగానే పడ్డది. ఇంకా ఎక్కువ రోజులు లేట్ అయితే ముదిరిపోతే అది మందు కొట్టినా పనిచేయదన్నమాట, ఒడిపిల్లు సావదన్నమాట. అందుకనే ఇక మా సారే కొట్టిండు మందు. మా పొలం అయితే మస్తు దేవడుతుంది ఫ్రెండ్స్. మందు కొట్టాలంటే పంపు వేసుకొని కొట్టాలంటే మస్తు కష్టమవుతుంది, కానీ ఇక తప్పదు కదా. ఎక్కువ రోజులైతే మళ్ళీ ముదిరిపోతే ఒడిపిల్లు పోదన్నమాట. ఇక కష్టమైనా చేయాల్సిందే, మనం చేసే పని అది కాబట్టి ఇక చేసుకోవాల్సిందే, తప్పదు. మా ఊరాల పొంటి గడ్డి కూడా మస్తుంది. నాటేసేటప్పుడు ఊరాలు సాఫ్ చేసే నాటేస్తాం, కానీ అప్పుడే అంత పెరిగింది. నా వర్షం పెరగలే కానీ వరాల గడ్డి మాత్రం మస్తు పెరిగింది. మందు కొట్టినాక మళ్ళీ వరాలన్నీ సాఫ్ చేయాలి, గడ్డి కొయ్యాలన్నమాట. ఈ వరాల పొంటి గడ్డి ఉంటే మాత్రం వరాల మీద నడవాలంటే భయం అవుతుంది. పాములున్నా ఏమున్నా కనిపించవన్నమాట. అందుకనే వరాలు కూడా సాఫ్ చేసుకోవాలి. మందు అయితే అయిపోవడానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఒక్క మడైతే కొడితే మందు కొట్టడం అయితే అయిపోతుంది. డ్రోన్ తోటి కొడితేనైతే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలల్లా అయిపోతుంది. ఇక మనం చేతి పంపు తోటి కొడితే మాత్రం రెండు గంటలు పడుతుంది ఫ్రెండ్స్. ఇక మా పక్కనే ఉంటుంది, మేము మా కోడలు అనమాట, మా పక్క బాయోళ్ళు. ఆమె అయితే గడ్డి కోస్తుంటే సరదాగా వీడియో అయితే తీసిన నేను, మందు అయిపోయినాక తీసిన అనమాట. మా కోడలు అయితే రెండు మోపుల గడ్డి అయితే కోసింది.
ఏం కూర వండిర్రు ఇయ్యాల?
నాట్లు అయితే వర్షంలో నాటు పెట్టి ఇరవై ఐదు రోజులు అయితే అవుతుంది. లొకేషన్ అయితే మస్తుంది కదా ఫ్రెండ్స్, పచ్చగా ఎక్కడ చూసినా.
మందెచ్చోళ్ళు వచ్చిరా? ఆహా. గప్పుడెప్పుడో వచ్చిర్రు ఒకసారి.
చాలా మోపు. నువ్వు మోపు ఎట్లా కడుతున్నావు అని చూపిస్తున్నా ఇలా.
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో అయితే ఇంతే.
మోపు ఎట్లా కడుతున్నావు అని చూపిస్తున్నా.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎన్ని మోపులు కోసినావు ఇవాళ?
ఓకేనా Friends, bye.
రెండు అయితాయా?